జై శ్రీమన్నారాయణ జై శ్రీహనుమాన్ శ్రీశైలదయా పాత్రం ధీమత్యాదిగణార్నం యజేంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం లక్ష్మీనాథసమారంభా నాదయామునమ అస్మదాచార్యపే గురు పరంపరా యోనిత్యమచ్చదజయ్ మరుక్మా యామోహతీ త్రాణాయమేనేే అస్మద్గొరు భగవతో అసిద్ధేక సింధ రామాజస్ శరణో శరణం ప్రభజ్యే జ్ఞానానందమయం దేవ నిర్మలస్వయికాం ఆధారం సర్వ విద్యానా హయగ్రీవము ఉపాస్మహే బుద్ధిర్బలమిషోధ హైర్య నిర్భయత్మరోగత అధాడ్యం వాక్పుట హనుమ స్మరణాత్ భేత్ ఓం శ్రీ గురుభ్యో నమః శ్రీ హనుమాన్ అస్ట్రాలజీ యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళాశాసనములు ప్రతినిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలనిస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు తెలుసుకుందాం పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలను అందుకుంటారు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది మానసిక ప్రశాంతత చేకూరుతుంది అన్ని వైపుల నుండి మంచి జరుగుతుంది ధైర్య సాహసాలతో ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు సాధిస్తారు ఆదాయం కూడా బాగుంటుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు సౌకర్యాలకు కొరత లేకుండా ఇతరుల వలన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది తొందరగా అలసట చెందుతుంటారు కారణం లేకుండానే ఇతరులతో విరోధాలు పెరుగుతాయి అనుకున్న పనులు సకాలంలో జరగనందున మానసిక అశాంతి చెందుతారు దాని వలన కుటుంబం వారితో చికాకులు ఎదుర్కోవాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు శుభ ఫలితాలు ఎక్కువగా లభిస్తాయి ఆనందం నాకు కొదవ ఉండదు విద్యాభ్యాసము ఉద్యోగము మొదలైన వాటి అందు ముందంజ వేస్తారు మంచి తృప్తికరమైన జీవితాన్ని ఆస్వాదిస్తారు మంచి నూతన వాహన యోగం ఉంటుంది పరిహారం ప్రతినిత్యము హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీరు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఊహించని ఖర్చులు ఉంటాయి ధన నష్టం ఉంటుంది ఇతరులతో జాగ్రత్తగా మెలగాలి అనవసరపు వ్యర్థ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది సమయానికే భోజనం చేయలేక అనారోగ్యం ఏర్పడుతుంది పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ధనాదాయం బాగుంటుంది ఇతరుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి అప్పుల నుండి అనారోగ్యం నుండి విముక్తి లభిస్తుంది విద్యా లాభము శారీరక మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది మంచి సౌకర్యములు లభిస్తాయి మొత్తం మీద ఈ వారం ఆనందంగా గడుస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలను అందుకుంటారు ఇతరులతో విరోధం ఏర్పడిన విజయమే లభిస్తుంది అధికారుల ఆదారాభిమానములను పొందుతారు ఆత్మవిశ్వాసంతో అన్ని స్థిర నిర్ణయంతో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు లభించిన అవకాశములను జార విడుచుకోకుండా చూసుకోవాలి దానివలన సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు శుభ శుభ ఫలితాలు మిశ్రమంగా కలుగుతాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి భగవద్ అనుగ్రహం భవిష్యత్ ప్రణాళికలు చక్కని రూపుదిద్దుకుంటాయి ఆధ్యాత్మిక చింతన దైవ చింతనలతో పాటు ధార్మిక కార్యాచరణలో పాల్గొంటారు కొంత మేలైన సౌకర్యాలతో ఆనందంగా గడుపుతారు పరిహారం ప్రతి నిత్యము నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వృష్టి రాశి వారికి ఈ వారం మీకు అధికంగా చెడు ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి ముఖ్యంగా శారీరక మానసిక అనారోగ్యం ఏర్పడుతుంది ఇతరులపై అనుమానాలు ఎక్కువ అవుతాయి అనుకున్న సమయంలో పనులు పూర్తి కాక ఇబ్బందులు కలుగుతాయి ఇతరులతో వాగ్వాదాలు పెట్టుకోవాల్సి వస్తుంది మీపై అధికారుల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి ధనస్ రాశి వారికి ఈ వారం మీకు మంచి విజ్ఞానాభివృద్ధి వస్తువాహన సౌకర్యములు లభిస్తాయి శారీరక మానసిక ఆనందములకు కొదవ ఉండదు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రులతో కలుసుకుంటారు ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీరు సంఘంలో గౌరవము కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి శుభవార్తలు వింటారు బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు మొత్తం మీద ఈ వారం శుభపాలు వెళ్తారని అందుకుంటారు పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు చీక చింత అధికమవుతాయి అనారోగ్య సమస్య వెంటాడుతుంది ఇతరులతో తగవులు ఎక్కువ అవుతాయి ఎంతటి తెలివితేటలను ప్రదర్శించినా వృధాయే అనవసరమైన ఆలోచనలు చేస్తారు ఖర్చులు ఎక్కువగా పెడతారు వస్తువులను పోగొట్టుకునే ఆస్కారం ఉంది కావున జాగ్రత్త వహించవలను పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదర్శనలు చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీరు మానసిక ప్రశాంతతను కోల్పోతారు శారీరక అనారోగ్యం కలుగుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా అనారోగ్య సూచన ఉంది చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది వృధా ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు శాస్త్ర నామ స్తోత్ర పారాయణం చేయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాప్య పరిపాలయంతా న్యాయ మార్గేణ మహిమహిష గోబ్రాహ్మణయ్యో శుభమస్తు నిత్యం లోకా సుఖినో సర్వే జిన సుఖినో వన్ కయేన వాచా మనసే హృర్వా బుజ్యాత్మనా వ ప్రకృతే స్వభావాత్ కరోమే యజ్ఞ సకలం పరస్మై నారాయణ ఏతి సమర్పయామీ శ్రీమన్నాారాయణ ఏతి సమర్పయామీ సర్వ శ్రీకృష్ణ అర్పణమస్ జై శ్రీమన్నారాయణ స్వస్తి